సీతా చ విమలా విశ్వా.
సందిగ్ధజ్యోతిర్నమోస్తుతే. అష్టావింశతే కలియుగే కలిపంచనే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలే శివాయ ప్రదేశే మాఘమాసే శుక్లపక్షే పంచమ్యా తిథౌ రేవతి నక్షత్ర శుభదినే శుభవాసరే బుధవాసరే శుభ భవిష్య నేలకంటివారి వంశోద్భవస్య రాజేశ్వరరావు నామధేయస్య దీర్ఘసుమనామధేయస్య రణధీరనామధేయస్య బ్రహ్మ మధ్యమాతగణ సదా కుక్షో సాగరా సర్వే సప్తదీపావసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ అంగాశ్వైతా సర్వే కలశాముఖమా పుండరీకాక్ష సమాధ్యాయాంబరసిద్ధిః కరోమి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తే హస్తోర్ఘం సమర్పయామి. అలంకరణం వస్మతః శాంతిం గచ్చ మే వస్త్రాం అభివస్త్రాం సమర్పయామి. గంధ కుంకుమాక్షతం సమర్పయామి. మాల్యాదీన్ సుగంధీని మాల్యాతదీనమయ ప్రభో మయా హుతాని పుష్పాణి పూజార్థం పరిగృహీతామాం దివ్యపుష్పమాలాం సమర్పయామి. గణేశాయ నమః. ఓం ద్వయమాతురాయ నమః. ఓం కృపాసింధవే నమః. ఓం విఘ్ననాశాయ నమః. విఘ్నకారకాయ నమః. ఓం ద్వయమాతురాయ నమః. కృపాసింధ విగృహీయతామః. సింధూరవానాం ధూపోయం ప్రతిగృహీయతామః.
పాపకు
ప్రచోదయాతః నానాసుగంధి పుష్పాణి ఆనందోర్వయాని విదాహోమహే నమస్తు సరస్వతి సుపాద. శాంతిః పృథివీ శాంతిరాపః శాంతిరోషధయః సంనా కురు ప్రజాభ్యో మళ్ళా సుశాంతిర్భవతు. ఓం శాంతిః శాంతిః శాంతిః. అంతరిక్షగుం జీష్ణో జుహ సంవర్తదాపదభ్యాం దిశः శ్రోతాదః లోకాగుమ్మకల్పయనః.
నవధాన్యాలు ఇట్లా రండి. మంచిగా అందరూ ఇలా.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః. ఓం లం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ మహాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం రితం వచ్మి.
అయిందా?
ఈయనే తెస్తుర్రు మరి.
ఒక్క నిమిషం ఆగు.
ఫోన్ చేసినా మౌనిక వస్తారు అటు పోయి.
మీరు కొంచెం వెనక చూసుకోవాలి.
అగ్నిజీవామనవः సూర్యచక్షసోः విశ్వే దేవావసాగన్నమహి. ఒక జాకెట్ పట్టది. భద్రాగతో యంతు విశ్వతో వృతాసుద్విదాः దేవానో యథా సన్నిధే పంచలోపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. మయా అగ్నిజీవామనవः సూర్యచక్షసోः విశ్వేతాతీయతో నిదహాతి వేదः శనపర్షది దుర్గాణి. శనపర్షది దుర్గాణి విశ్వానావే సుందా దుర్గాం దేవీకం శరణహం ప్రపద్యే సుదర్శి దర్శే నమః. అగ్నే త్వం వారయానభ్యో అస్మాన్ స్వస్తి విరతి దుర్గాణి విశ్వావన్మనసాగ్రణానో దేవో అతిదురితాదగ్నిः రత్నోऽसि కమీడ్యోऽధ్వరేషు సనా చ హోతా నవ్యశ్చ సత్యే స్వాం జాగ్నే తనువం అభిసంవసానో వైష్ణవీం లోకైహమాదేంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఆనో తదో వరదా సుద్విదాः దేవానో యథా సద్మితే సన్నవాయువో రక్షితారో దివే దివే దేవానాం భద్రా బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగ్హసः.
హలో
పెట్టిన పొడవుగా.
అరే అరుణ్.
సింధూరం శోభనం రక్త సౌభాగ్య సుఖవర్ధనం శుభదం కామదము చేత సింధూ.
మధ్యలే మధ్యలే మధ్యలే.
చీర తీసే
కొన్ని పెట్టినట్టుంటాయి. కొన్ని లోపల పాదాల దగ్గర పెట్టు.
అట్లా పైకి ఉన్నాయి.
అందుకంటే పైకి ఉన్నాయి.
ఓం మహాభద్రాయ నమః. ఓం మహామాయే నమః. ఓం వరప్రదాయ నమః. ఓం శ్రీపదాయ నమః. ఓం.
పద్మనిలయాయ నమః. ఓం పద్మాక్షమ్యే నమః. ఓం పద్మవక్త్రాయ నమః. ఓం శివానుజాయ నమః. పుస్తకప్రదే నమః. ఓం కామరూపాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాపాతకనాశిన్యే నమః. ఓం మహాశ్రయాయ నమః. ఓం మాలిన్యే నమః. ఓం మహాభోగాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం మహాభాగాయ నమః. ఓం మహాకారాయ నమః. ఓం మహాంకుశాయ నమః. ఓం పీతాయ నమః. ఓం విమలాయ మహాద్భుతాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం భోగదాయ నమః. భారత్యే నమః. భామాయ నమః. ఓం గోవిందాయ నమః. గోమత్యే నమః. ఓం శివాయ నమః. జటిలాయ నమః. వింధ్యవాసిన్యే నమః. ఓం వింధ్యాచల విరాజిత్యే నమః. ఓం చండికాయ నమః. వైష్ణవ్యే రూపిణ్యే నమః. శుంభాసురపత రామదిన్యే నమః. ఓం సుఖదాయ నమః. స్వరాత్మికాయ నమః. గట్టిసుర నమస్కృత్యాయ నమః. ఓం కాలరాత్యే నమః. కళాధరాయ నమః. స్వరూప సౌభాగ్యదాయిన్యే నమః. వాగ్దేవ్యే నమః. వారారోహాయ నమః. వరాయ నమః. వరిజాయ నమః. చిత్రాంబరాయ నమః. చిత్రగంధాయ నమః. చిత్రమపి గృహీయతామః. ధూపం దర్శయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి.
సంగరీపు సంగమదవి భృంగభవని మంగళమియతే మహాదేవతనయ గణనాయక మంగళమియతే. ఎలుక వాహన ప్రమేయ ఏకదంత లంబోదర కలశదమున కరుణార్ణవ కామిత ఫలదాయక మంగళమియతే మహాదేవతనయ గణనాయక మంగళమియతే. తెంగలువలు చామంతులు రంగకు మల్లేలు ముల్లేలు తంగ మహాదేవతనయ గణనాయక మంగళమియతే. ఆవని విరాజయ కల్పభూరు విఘ్నేశ్వర మంగళమియతే మహాదేవతనయ గణనాయక మంగళ కళాతీత దేవ మంగళం మా మంగళం మాకార మంగళం మా
एकदंत दयावंत चार भुजाधारी की सवारी। जय गणेश जय गणेश जय गणेश देवा। माता जकी पार्वती पिता महा। अंधन को आंख देत कोढ़िन को काया, बाझन को पुत्र। रामराजाय धीमहि तन्नो शारदा सरस्वत्यै प्रचोदयात्। ओम वाग्देव्यै नमः। ओम विद्या बुद्धि प्रदायै नमः।
మరి అందరూ కరతాళ ధ్వనుల మధ్యన సన్మాన కార్యక్రమం చూడచక్కగా జరుగుతున్నటువంటి మహా అద్భుత కార్యక్రమాన్ని వీక్షించి దాతలు హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తూ వారిని సన్మానించడం జరుగుతున్నది. మరి పెద్దలు అరే మాజీ ఎస్ఎంసీ చైర్మన్ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన మన మాక్లూర్ మండలంలోనే ఉంటుంది. దాని ఆలయం.
మా మిస్సెస్ బాసరే కాబట్టి మాకు మా పిల్లలకు సుగా చదువు బాగానే వచ్చింది కాబట్టి సరస్వతి విగ్రహం పెట్టాలని ఎప్పటి నుంచో కోరుకున్నది. మా పిల్లల్లాగా మా గ్రామ ప్రజల పిల్లలు కానీ అందరు కానీ మంచిగా చదువుకోవాలని నా ఉద్దేశం. ముందు భవిష్యత్తు ఉంటుంది పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరూ చదువు కావాలి ముఖ్యం. చదువు ఉండాలి పిల్లలకి. ఎంత గరీబ్ వాళ్ళు అయినా చదువుతోనే కలెక్టర్ కావచ్చు, ఎస్పీలు కావచ్చు, అందరు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మళ్ళీ చీఫ్ మినిస్టర్స్ కావచ్చు. చదువు ముఖ్యం. ఏ పిల్లలు రోడ్ల పని తిరగద్దు, బడి పాఠశాలలకు వచ్చి చదువుకునాల. గవర్నమెంట్ స్కూల్ సుగా బాగానే చేసిండు కేసీఆర్ గారు ఇంతకుముందు. అట్లేం లేదు కానీ ఎందుకంటే స్కూల్ గవర్నమెంట్ స్కూల్ హాస్టల్లో అయినాయి, మళ్ళా ప్రైవేటు స్కూళ్ళ కంటే పిల్లలు బాగుండాలని నా కోరిక. ఎందుకంటే నాకు సరస్వతి విగ్రహం అంటే మా పిల్లలలాగా అందరూ బాగా చదువుకుండాలని నా ఉద్దేశం.
భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిది ఈశా. శివ నివేదనగా అవని వేదనగా పలికెను పదము పరేశ. నీలకంధరా జాలి పొందరా కరుణతో ననుగనరా. నీలకంధరా శైల మందిరా మొరవిని బదులిడరా. నగజా మనోజ జగదీశ్వర బాలేందు శేఖర.
దీనమైనది ఆదిశక్తి ఆకృతి, అద్రిజాత పార్వతి, ప్రాణమైన ప్రతిరతులు చేయగలిగే వేళ భరత వేదముగ నిరతనా. నమక చమకముల నాదాన, యమక గమకముల యోగాన.
ఒక్కరికి అందరికీ, మన వార్డ్ మెంబర్లకు, అలాగే లక్ష్మీనారాయణ అన్నగారికి, అలాగే అన్న పేరు తెలియదు.
खोज बताए राम से चल के राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।
మరి ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, గతంలో పాఠశాల ఏ విధంగా ఉండే, మరి పాఠశాలని ఏ విధంగా మనము మలుచుకున్నాము. మరి ఆ సందర్భంలో ఇక్కడ చదువుల తల్లి విగ్రహము ఉండాలి, ఆ అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉండాలి, స్ఫూర్తినివ్వాలి అని అనుకున్నప్పుడు మన రాజు పటేల్ గారు మరి ముందటికి వచ్చి నేను విగ్రహాన్ని నేను ఇస్తాను, మరి పెట్టుకుందామని చెప్పేసి అన్నారు. మరి పరిస్థితులు అనుకూలించగా కొంత లేట్ అయింది, కానీ అనుకున్నది నిర్వహించుకున్నాము. మరి ఈ సందర్భంగా నేను రాజేశ్వరన్న గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ఈరోజు చూస్తే ఎంతో సందడిగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మరి ఇలాగే మనం పాఠశాలని ప్రారంభించుకున్న సందర్భంగా, రెనోవేషన్ చేసుకున్న సందర్భంగా మరి అందరూ మన వీడీసీ వాళ్ళు మరియు గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు కళకళలాడాలి మన పాఠశాలను కోరుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మన లక్ష్మీనారాయణ అన్నగారికి గతంలో మన పాఠశాల పునర్నిర్మించుకున్న సందర్భంగా తను కానీ వాళ్ళ అబ్బాయి కానీ మన పాఠశాలకు ఎంతో సహకరించారు. మరి ఎందరో దాతలు ఉన్నారు ఇక్కడ, అందరి మనం చెప్పుకోలేము, చాలా పెద్ద లిస్ట్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మనకు సహకరించడం వల్లనే మనము పాఠశాలని పునర్నిర్మించుకోవడం జరిగింది. మరి వాళ్ళందరి కోరిక నెరవేరాలంటే పిల్లలందరినీ కూడా మీరు పాఠశాలకు పంపుతారని కోరుకుంటున్నాను. మా శాయశక్తుల ఈరోజు ఒక స్థాయిలో ఉన్నారు, ఒకరు అమెరికాలో ఉన్నారు, మరొకరు సీఏగా ఉన్నారు, ఒకరు డాక్టర్గా ఉన్నారు ఇప్పుడు. మరి ఆయన చేసుకున్న పుణ్యము, మరి ఈ చదువుకోవడానికి డబ్బున్న వాళ్ళు, ధనం ఉన్న వాళ్ళు, లేకుంటే లేని వాళ్ళు అని తారతమ్య భేదాలు లేవు. మరి ఎవరైనా సరే చదువుకోవచ్చు. మరి ప్రభుత్వం కూడా అందుకే అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తుంది. మరి చదువుకున్నవాడు ఎక్కడికైనా వెళ్ళగలడు. నా ఉద్దేశంలో నేను చిన్న నా పిల్లలకు నేను చదువు చెప్తున్నా, నా సొంత నా పిల్లలకు కానీ నేను చదువు చెప్పే పిల్లలకు కానీ ఒకటే చెప్తుంటాను, అరే ఈ ప్రపంచంలో కింగ్ ఎవరంటే చదువుకున్నవాడే కింగ్ అని చెప్తుంటాను. రాజు చదువుకున్నవాడే రాజు, రారాజు. మరి ఏ స్థాయి కన్నా వెళ్ళగలరు. మరి నాకు కూడా మా పిల్లలు కూడా భగవంతుడు అమ్మవారి దయ వల్ల బాగానే చదువులో ఉన్నారు. మరి నాకు నా గ్రామంలో అక్కడ పాఠశాల హై స్కూల్ ఉంది, అక్కడ నాకు అవకాశం ఇచ్చారు. గత 2 సంవత్సరాలు నేను కూడా అక్కడ సరస్వతి విగ్రహం అక్కడ పెట్టే అవకాశం అదృష్టం నాకు లభించింది. అది చాలా ఆనందం నాకు. మరి ఇక్కడ కూడా రాజన్న గారికి మళ్ళీ ఒకసారి మీకు ధన్యవాదాలు. మా పాఠశాల ఉపాధ్యాయుల బృందం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ సభ
మరి అటువంటి కార్యక్రమంలో మరి పుట్టినరోజు ఈరోజు పుట్టినరోజు శుభ పరిణామం అని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి ఏదైతే విగ్రహ దాతగా ఉన్నటువంటి మన రాజేశ్వరరావు గారు, మరి వారి యొక్క సతీమణి వాణి గారికి మరియు రాజేశ్వరరావు గారికి జన్మనిచ్చిన తల్లి రంగమ్మకు, మరి అదేవిధంగా వేదిక మీద ఆసీనులైనటువంటి హనుమంత్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా శ్రీమతి ఈరోజు సరస్వతీదేవి గారు పుట్టిన సందర్భంగా మన గ్రామంలో ఒక విగ్రహ ప్రతిష్టాపన జరగడం చాలా శుభ పరిణామం. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి విగ్రహదాత అయినటువంటి రాజు గారికి కూడా నేను శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చదువుల తల్లి, ఈ చదువుల తల్లి ఈరోజు రాజుగారికి విగ్రహ ప్రతిష్టాపన చేపియటానికి కారణం ఆయన చదువుతో పాటు ఆయన ముగ్గురు కొడుకులు మరి విద్యావంతులైనరు. ఒక కొడుకు విద్యావంతుడై అమెరికా వెళ్ళారు, ఒక విద్యావంతుడు డాక్టర్ అయిపోయింది, ఇంకో కొడుకు చార్టెడ్ అకౌంట్. ముగ్గురు మూడు విభాగాలలో పేరుగాంచిన ఉన్నతమైన విద్యను అభ్యసించడం జరిగింది. ఒక్కసారి దాన్ని మనం నెమరేసుకున్నట్టయితే ఈరోజు మన గ్రామంలో ఈ పాఠశాల, మరి ఈ పాఠశాలల్లో చదువుకున్న పిల్లలే ఈరోజు ఇంత పెద్ద ఎదగలిగినారు. మరి వాళ్ళే కాకుండా నా ఎగ్జాంపుల్ తీసుకున్నా, నేను ఈ గ్రామంలో చదువుకున్న వ్యక్తినే. చదువుకొని నేను ఒకరోజు ఒక ఆలోచనకు వచ్చిన, మన గ్రామంలో పాఠశాల లేదు, పాఠశాల నిర్మించాలి. నిర్మాణం చేపట్టిన ఈ పాత పాఠశాల నేను ఆ రోజుల్లో కాంట్రాక్ట్ తీసుకొని నిర్మాణం చేసిన. కాంట్రాక్ట్ చేసేటప్పుడు మన ఊర్లో ఒక పెద్ద మనిషి అన్నాడు, ఏమ్రా ఊర్లో స్కూల్ కడుతున్నావు, రేపు నీకు బలరున్నాయి నాకు బలరున్నాయి, బలరని నోడు కాయాల.
ఆనాడు ప్రశ్నించిండు నాకు, నేనన్నా అవసరమైతే బలరమ్ముకుందాం, కానీ మన పిల్లలు విద్యావంతులైతే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది మరి అని ఆ రోజు ఒక దీక్ష మాదిరిగా తీసుకొని నిర్మాణం చేయడం జరిగింది. మరి అదేవిధంగా జ్యోతిబా పూలే అనే ఒక మహానుభావుడు, ఆ మహానుభావుడికే ఎందరో హేళన చేసిండ్రు. చాలా తెలివిపరుడు, చాలా మహానుభావుడు, ఎవ్వరు కూడా ఆయన దగ్గరికి రానియలే, ఆయన ముట్టనీయలే. ఆయన రోడ్డెంబట పోతుంటే నీళ్లు చల్లుకునే వాళ్ళు. ఆయన ఒకరోజు ఆలోచనకు వచ్చిండు, నా లోపల ఏం తక్కువ ఉన్నది, ఆయన లోపల ఏమున్నది, మరి ఆయనకు గౌరవం ఇస్తున్నారు, నాకు గౌరవం ఇస్తలేరు అని ఆలోచించి రాత్రంతా ఆలోచించిండు. ఆయన ఒక ఆలోచనకు వచ్చిండు. కారణం ఏంటంటే నాకు విద్య లేదు, నాకు విద్య లేదు, ఆయనకు విద్య ఉన్నది, ఆయనకు విద్య ఉన్నందుకు ఆయనను గౌరవిస్తున్నారు, మరి నాకు విద్య లేదు, విద్య లేనందుకు నన్ను గౌరవిస్తలేదు. ఏదేమైనా నా సమాజాన్ని, నా ప్రజలను విద్యావంతులు చేయాలనుకున్నాడు. విద్యావంతులు చేయాలనుకొని నేను కొన్ని విద్యావంతునైతే నా ప్రాణానికి నేనే విద్యావంతునైతా. ఒక మహిళకు, అమ్మా ఓ తల్లి, నా ప్రాణానికి నేనే విద్యావంతునైతా, కానీ ఒక మహిళను విద్యావంతురాలని చేయాలా. మహిళ కనుక విద్యావంతురాలైతే కుటుంబాన్ని అంతటినీ విద్యావంతురాలు చేస్తుంది అనే ఆలోచనతోటి ఆయన భార్యను చదివించి విద్యావంతురాలు చేసి మన భారతదేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఆమెను ఏర్పాటు చేసిన ఘనత మరి సావిత్రిబాయి పూలే వారి పేరు. సావిత్రిబాయి పూలే గారిని ఏర్పాటు చేసి మొత్తం దేశంలో ఉన్నటువంటి యావత్తు మహిళలందరూ మరి విద్యావంతురాలు కావాలనే ఆలోచన తీసుకొచ్చింది. మరి ఆ రకంగా విద్యకున్నంత ఇంపార్టెన్సీ, గొప్పతనం దేనికి లేదు. లక్షలుండని, కోట్లుండని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ అయ్యిండనుకో, కలెక్టర్కు ఉన్న విలువ లీడర్కు లేదు. ఈ లీడర్ అనేది 5 సంవత్సరాల వరకే. 5 సంవత్సరాలు మనం గెలిపిస్తే 5 సంవత్సరాలు ఉంటాడు, మనం ఓడగొడితే 5 సంవత్సరానికి ఇంటికి పోతాడు, మళ్ళీ బలరు కాసుకుంటాడు, పొలం చేసుకుంటాడు. అదే ఐఏఎస్ కలెక్టర్ కనుక అయితే దాదాపు 35 సంవత్సరాలు పదవి ఉంటాడు. ఆయన రిటైర్డ్ అయినాక కూడా ఆయన విలువ ఆయనకు ఉంటుంది. మరి అటువంటిది పవిత్రమైనది ఈ విద్య. కాబట్టి మన గ్రామస్తులు, ముఖ్యంగా తల్లులకు చెప్తున్నా, ఏదైతే మన గ్రామంలో మరి చాలా మంచి విద్యను ఇవ్వగలిగే దాదాపు 6 ఉపాధ్యాయులు ఉన్నారు, ఒక మేడం కూడా ఉన్నట్టున్నారు, 6 ఉన్నారు. ఈ 6 ఉన్నతమైన విద్యను అభ్యసించారు, వారు సెలెక్ట్ అయినరు, వాళ్ళకి ఇంటర్వ్యూలు పెట్టిండ్రు, అది కాకుండా బీఈడి చేసిర్రు. విద్యను ఎట్లా చెప్పాలా, ఎట్లా పిల్లలకు చదివించాలా అనే దాని మీద వాళ్ళకు బీఈడి కోచింగ్ ఇచ్చి మరి ఈరోజు గవర్నమెంట్ ఉపాధ్యాయులుగా మన దగ్గరికి వస్తే మనం ఏం ఆలోచిస్తున్నాం, మా వాడికి టై ఉంటుంది, బిల్లా ఉంటుంది, బెల్ట్ ఉంటుంది, బ్యాగు, బస్ ఎక్కిస్తే hi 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 mummy hi daddy అంటాడు. ఆ మమ్మీ డాడీలను కూడా ఇక్కడ చెప్పగలిగి వాళ్ళు రెడీ అవుతున్నారు.
కాబట్టి మన గ్రామంలో మనం చదువు చెప్పించుకుందాం. ఏదైతే మనం కాన్వెంట్ స్కూల్కి పంపుతున్నామో, కాన్వెంట్ స్కూళ్ళల్లో 10వ తరగతి, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు, ఫెయిల్ అయిన వాళ్ళు, వాళ్ళు టీచర్లుగా ఉంటున్నారు. మరి వాళ్ళ విద్య బాగుంటుందా, వీళ్ళ విద్య బాగుంటుందా, మనం ఒక్కసారి ఆలోచించాలి. ప్రభుత్వం ఎన్నో సౌకర్యాలు ఇచ్చి పాఠశాలలు నిర్మాణం చేసి మన పిల్లల భవిష్యత్తు కొరకు మనం చేస్తుంటే పైసలు ఇచ్చి కాన్వెంట్ స్కూళ్ళలో ఇలా కైకిలు పోతున్నాము. ఉపాధి హామీ కింద 200, 400 తెస్తే పిల్లగాళ్ళ ఫీజులకు, బస్ ఛార్జీలకు పెడుతున్నాం. మరి అదేవిధంగా మన ప్రభుత్వ పాఠశాలల్లో చదివిపించి మంచిగా చెప్పకుంటే మనం అందరం వాళ్ళను కలిసి మా పిల్లలకు చదువు చెప్తలేరు, బాగా చెప్తలేరు, మనం ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీ ద్వారా వాళ్ళను మంచి విద్యను మనం తీసుకునే విధంగా పోయినట్టయితే బాగుంటుంది. దయచేసి మన పిల్లలందరినీ ఇక్కడనే చేర్పించాలా అనేది నా యొక్క కోరిక. మేమందరం ఇదే గ్రామంలో చదువుకున్నాం. ఇక్కడ స్కూల్ లేకుండే కొత్తపల్లి పోయినాం, గొట్టుముక్కలో పోయినాం, మరి జంటపల్లి వాగు మీద చదువుకున్నాం. చదువుకొని ఎంత నేర్చుకోవాలో 1వ తరగతి, 2వ తరగతి తర్వాత మళ్ళీ నిజామాబాదు వేరే వేరే పట్టణాలకు వెళ్ళి అక్కడ కూడా గవర్నమెంట్ స్కూళ్ళనే చదువుకొని ఈరోజు ఈ రకంగా ఒక ఉన్నత ఉద్యోగంలో కానీ రాజకీయంగా కానీ ఒక గౌరవాన్ని సంపాదించుకున్నాం. అదంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే గవర్నమెంట్ పాఠశాలల నుంచి వచ్చింది. ప్రైవేట్ పాఠశాలలో చెప్పిందే చెప్పి దాన్ని బట్టి పట్టుడు అంటారు, అది ఒకటే వస్తుంది. చెప్పి ఇప్పుడు అమ్మాయి కొద్దిగా రికార్డ్ ఆఫ్ చేయండి, మళ్ళీ మొదటికి వెళ్ళి పెడితేనే నేను డ్యాన్స్ చేస్తాను అన్నది. మన గవర్నమెంట్ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో ఏమంటారంటే మళ్ళీ మొదటికి వెళ్ళి చెప్తేనే ఆడు ఆఖరి దాకా పోతాడు, నడమల ఆపేసిన మనకు వాడు ఆగిపోతాడు. అటువంటి విద్య ఉంటుంది. కాబట్టి దయచేసి మన పిల్లల్ని మన గ్రామంలో చదివించాలనేది నా యొక్క కోరిక. దానికి కావలసిన సదుపాయాలు మనం అందరం ఏర్పాటు చేద్దాం. గతంలో స్కూల్ నిర్మాణం చేస్తున్నారంటే కూడా మాకు చేతనైనా కానీ సాయం చేసిన, పిల్లలకు బెంచీలు లేవు అని అంటే కూడా మేము గతంలో కూడా సాయం చేయడం జరిగింది. ఆ రకంగా మన గ్రామము ఒక చెప్పుకోదగ్గ చాలా పవిత్రమైన గ్రామం. మన గ్రామంలో చాలా మంది ఉద్యోగస్తులు ఉన్నారు. మనకు ఒక ఎమ్మెల్యే కూడా ఉండే, మన యొక్క దురదృష్టం వల్ల ఆయన మరణించడం జరిగింది. ఇప్పుడు ఇవాళ
కూడా ఎమ్మెల్యే, వాళ్ళ పాప కూడా ఎమ్మెల్యేనే కదా ఇక్కడ అన్నట్టే.
వాళ్ళ బిడ్డ కూడా ఎమ్మెల్యే అయ్యిందట. అంటే ఆయనకున్నంత రిలేషన్ మాకు ఆ అమ్మాయితో లేదు కాబట్టి అట్లా. మరి అదేవిధంగా మన దగ్గర ఉన్న వాళ్ళు మంచి మంచి ఉద్యోగాలు చేశారు. ఇలా మన కమలాకర్ ఉన్నాడు ఇక్కడ. కమలాకర్ రాష్ట్రానికే ఉపాధ్యాయుల మీద ప్రధాన కార్యదర్శి. చూసుకోండి ఏ స్టేజ్కి వెళ్ళిండ్రో. ఇప్పుడు నేను సెల్టెక్స్ డిపార్ట్మెంట్లో ఒక ఆఫీసర్ను, మా ఆఫీసర్లందరికీ ప్రెసిడెంట్ నేను.
విన్నారా? ఇప్పుడు మన దగ్గర డిఎస్పీలు అయినరు, ఎస్ఐలు అయినరు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లు ఉన్నారు, రకరకాల డిపార్ట్మెంట్లు ఉన్నారు, ఆర్టీసీలో ఉన్నారు. కారణం మన యొక్క మన భూమి గుణం. ఇక్కడ పుట్టిన బిడ్డలు అదృష్టవంతులు, మీ బిడ్డలు కూడా అదృష్టవంతులు కావాలన్నది నా కోరిక. మరి ఆ రకంగా మనం విద్యను ముందుకు తీసుకెళ్దాం. మేము చాలా కష్టాలు పడ్డాం, ఊర్లలో పోయినాం, చెరుకట్ట మీదకి వెళ్ళి 5-5 కిలోమీటర్ కొత్తపల్లి పోయి చదువుకున్నాం, కిలో కిలో బ్యాగ్ వేసుకొని పోయి. మరి ఈరోజు ఆ కష్టం లేదు మీ పిల్లలకు. హాయిగా ఇంటికాడ తింటారు, స్కూల్లో వచ్చి చదువుకుంటారు. మధ్యాహ్నం భోజనం కూడా ఉన్నది, మధ్యాహ్న భోజనం కూడా బ్రహ్మాండమైంది ఉన్నది. ఇబ్బంది ఏమున్నది? షోకు కొరకు దయచేసి ప్రైవేట్ స్కూల్ వృధా చేసుకోవద్దు అన్నది నా యొక్క మనవి. మరి ఆ రకంగా మన స్కూల్ను డెవలప్ చేసుకుందాం, ముందుకెళ్దామని తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమంను ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ముఖ్యంగా బాసర్ నుంచి మా వాణిని పెళ్లి చేసుకున్నప్పుడే వీడి అదృష్టం ఫలించింది. మా తమ్ముడు వాణి అంటేనే సరస్వతి, సరస్వతి ఏడ పుట్టిందంటే బాసర్లో పుట్టింది. అప్పుడే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు, సరస్వతిని తెచ్చుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు. ముగ్గురు కొడుకులను మూడు మూడు డిపార్ట్మెంట్లకు పంపించుకొని ఇలా హాయిగా కారేసుకొని తిరుగుతున్నాడు. మీరు కూడా ఆ రకంగా కావాలా, అదృష్టవంతులు కావాలా అన్నదే నా యొక్క కోరిక. ఆ రకంగా మీరు అవుతారు అనే దాన్ని కూడా నేను ఆశిస్తున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చి నాకు
అంటే పాక్షికంగా మనం ఒకటి ఇక్కడ జాలి ఏర్పాటు చేసుకున్నాం. దానికి కూడా వాళ్ళే
Thank you చెప్పు. మీ అన్నకి ఇచ్చేయి. పోరా. Thank you చెప్పు. Thank you చెప్పు.
Thank you. Pencil
ఇంకో సార్ మహేష్
right pen.
Ashwini తీసుకెళ్ళింది సార్. సార్ తీసుకోపోయింది.
అరే కొట్టుకో.